శ్రీ సీతారాముల కళ్యాణం చౌటుప్పల్ బస్టాండ్ ఆవరణలో కన్నుల పండుగగా నిర్వహించారు. కళ్యాణోత్సవానికి ముందుగా లోక కళ్యాణాన్ని కాంక్షిస్తూ సంకల్పం పాటించి కళ్యాణోత్సవ కార్యక్రమం నిర్విఘ్నంగా కొనసాగింది.
శ్రీ సీతారాముల కళ్యాణం చౌటుప్పల్ బస్టాండ్ ఆవరణలో కన్నుల పండుగ నిర్వహించారు. కళ్యాణోత్సవానికి ముందుగా లోక కళ్యాణాన్ని కాంక్షిస్తూ సంకల్పం పాటించి కళ్యాణోత్సవ కార్యక్రమం నిర్విఘ్నంగా జరగాలని మహాగణపతికి పూజ, కంకణ పూజ, యజ్ఞోపవీత పూజ, నూతన వస్త్ర సమర్పణ, మాంగళ్య పూజ, శ్రీ సీతాదేవికి మాంగళ్య ధారణ, తలంబ్రాలు మొదలైన కార్యక్రమాలతో శాస్త్రోక్తంగా సాంప్రదాయబద్ధంగా కళ్యాణ మహోత్సవం వైభవంగా నిర్వహించారు. సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని ముఖ్య అతిథిగా మునుగోడు శాసన సభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, భువనగిరి congress పార్టీ లోక్సభ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి, బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్, చౌటుప్పల్ మున్సిపల్ చైర్మన్ వేణురెడ్డి రాజు, ఆలయ చైర్మన్ బొబ్బిల్ల మురళి, సిబ్బంది, స్థానికులు, భక్తులు తిలకించారు. అనంతరం భక్తులకు శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవ అక్షింతలను అందజేశారు.